నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పలు కార్యక్రమాల్లో పాల్గొన్న అరుణ్ జూపల్లి. అగ్ని ప్రమాద బాధిత కుటుంబానికి అండగా నిలిచిన కాంగ్రెస్ నేత నల్లపోతుల గోపాల్. జేసీబీలతో ప్రసాదాన్ని మిక్స్ చేశారు. నిలువెత్తు బంగారం సమర్పించిన బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్. మేడారం జాతరలో పోలీసుల దాడి, భక్తులపై లాఠీఛార్జ్. బీజేపీలో చేరిన బీఆర్ఎస్ మాజీ corporator, urban bank director. B R S పార్టీకి మరో షాక్ తగిలింది. బీఆర్ఎస్ సీనియర్ నేత ముప్పై ఐదవ వార్డు కార్పొరేటర్ సాధవేని శ్రీనివాస్ బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ సమక్షంలో బీజేపీలో చేరారు. ఆయనతో పాటు కరీంనగర్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ బండి ప్రశాంత్ సైతం కాషాయ కండువా కప్పుకున్నారు. కొద్దిసేపటి క్రితం తమ అనుచరులతో కలిసి కేంద్ర మంత్రి బండి సంజయ్ను కలిశారు. సంజయ్ సమక్షంలో బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు సంజయ్ సమక్షంలో బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు కోమాల ఆంజనేయులు వారికి కాషాయ కండువా కప్పి బీజేపీలోకి సాదరంగా ఆహ్వానించారు. కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు బాస సత్యనారాయణ, రాష్ట్ర నాయకులు ఓదేలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. బండి సంజయ్ కరీంనగర్ అభివృద్ధి కోసం నయా పైసా తీసుకురాలేదంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ఆరోపణను తోసిపుచ్చుతూ కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధికి కేంద్రం తెచ్చిన నిధుల వివరాలు వెల్లడించారు. కేంద్రం నుంచి దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలకు పైగా నిధులు తెచ్చి కరీంనగర్ను అభివృద్ధి చేశారని తెలిపారు. కరీంనగర్ కార్పొరేషన్ కళ్ళుండి చూడలేని కబోదులు కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలని మండిపడ్డారు. ఎలక్షన్ సమయంలో తప్ప కరీంనగర్ ముఖం చూడని నాయకులు తనపై ఆరోపణలు చేస్తే పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. కరీంనగర్ పార్లమెంటు ప్రజల పక్షాన నేను చేసిన పోరాటాలు, కేంద్రం నుండి ఎన్ని నిధులు తెచ్చానో, ఏ ఏ ప్రాజెక్టులు, పథకాలు తీసుకొచ్చానో ప్రజలకు తెలుసునని పేర్కొన్నారు. కరీంనగర్ కార్పొరేషన్తో పాటు మున్సిపాలిటీలో మీ కళ్ల ముందు కనిపిస్తున్న ప్రతి పని, జరిగిన ప్రతి అభివృద్ధి కేంద్రం ఇచ్చిన నిధులతోనే జరిగిందనేది ముమ్మాటికి నిజం. ఎన్నికల ప్రచారంలో పూర్తి వివరాలతో ప్రజల ముందుకు వెళ్తానని ఆయన స్పష్టం చేశారు.
పెంట్లవెల్లి మండల పరిధిలోని జాలుబావి తాండాలో మంగళవారం ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగిన నేపథ్యంలో పెంట్లవెల్లి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొండూరు గ్రామ మాజీ సర్పంచ్ నల్లపోతుల గోపాల్ బాధిత కుటుంబానికి అండగా నిలిచారు. జాలుబావి తాండాకు చెందిన రెడ్డి పరశురాముడు తన వ్యవసాయ పొలంలో ఏర్పాటు చేసుకున్న నివాస గృహం మంగళవారం మధ్యాహ్నం ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదానికి గురై పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనతో కుటుంబం తీవ్ర ఆర్థిక, మానసిక నష్టాన్ని ఎదుర్కొంది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే నల్లపోతుల గోపాల్ స్వయంగా జాలుబావి తాండాకు చేరుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పి తన వంతు ఆర్థిక సహకారాన్ని అందించారు. ప్రభుత్వ పరంగా కూడా బాధిత కుటుంబానికి తగిన సహాయం అందేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొండూరు గ్రామంలో సర్పంచ్ కేతూరి ధర్మతేజ, ఉప సర్పంచ్ వడ్డెమాన్ రాముడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మినీగా శ్రీను, కావలి ఈశ్వరయ్య, నల్లబోతుల వెంకటయ్య, సంగనమోని రాము, నల్లోతుల వెంకటయ్య, సత్యం, రాము, పరశురాముడు, కృష్ణ, డీలర్ కురుమయ్య, ఖలీల్ తదితరులు పాల్గొన్నారు. కొత్తపేట గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు లోకారెడ్డి తండ్రి పుచ్చల నాగిరెడ్డి నిన్న సాయంత్రం అనారోగ్య కారణాల వలన మరణించారు. ఈ విషయం తెలుసుకున్న కొల్లాపూర్ నియోజకవర్గ యువ నాయకులు జూపల్లి అరుణ్ ఈ రోజు వారి నివాసానికి చేరుకుని వారికి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి మనోధైర్యాన్నిచ్చారు. అలాగే వనపర్తి జిల్లా కేంద్రంలో ఎంవైఎస్ మినీ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి ధరణి విజయ్ కుమార్ల పుత్రిక జస్మితశ్రీ పుట్టినరోజు సందర్భంగా కొల్లాపూర్ నియోజకవర్గ యువ నాయకులు జూపల్లి అరుణ్ పాల్గొని చిన్నారిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, యువకులు పాల్గొన్నారు. గరిటెలతో కాకుండా జేసీబీతో ఆహారాన్ని మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది? ఇలాంటి ఆసక్తికర ఘట్టాన్ని రాజస్థాన్లోని భైరూజీ ఆలయ జాతరలో చూడొచ్చు. లక్షలాది మంది భక్తుల కోసం అరవై ఐదు వేల ఒక వంద కిలోల చూర్మా ప్రసాదాన్ని వండటం మనుషుల వల్ల కాదని నిర్వాహకులు ఈ భారీ యంత్రాన్ని వాడారు. కుప్పలు తెప్పలుగా ఉన్న పిండిని, నెయ్యిని కలపటానికి జేసీబీలు భారీ గరిటెలుగా మారిపోయాయి. ఈ వింత వంటకానికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
మేడారం సమ్మక్క సారలక్కలను British deputy high commissioner Gareth Wyn Owen దర్శించుకున్నారు. సాంప్రదాయ దుస్తుల్లో మేడారం విచ్చేసిన ఆయనకు మంత్రి సీతక్క ఘన స్వాగతం పలికి ఆలయ విశేషాలను వివరించారు. ఈ సందర్భంగా అమ్మవార్లకు ఆయన నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి కూడా వనదేవతలను దర్శించుకుని జాతరలో భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలోని బోజ్యాతాండా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు హుటాహుటిన వారిని ఖమ్మం జిల్లా ప్రధాన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మధ్యాహ్నం భోజనం చేసిన కొద్దిసేపటికే వాంతులు, కడుపు నొప్పితో విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడ్డారని ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఉప సర్పంచ్ హుటాహుటిన కొందరు పిల్లల్ని ఖమ్మం తరలించారని స్థానికులు తెలిపారు. మరో ఇరవై మంది విద్యార్థులను ఆటోలోనూ మిగిలిన విద్యార్థులను అంబులెన్స్లో ఖమ్మం తరలించినట్లు తల్లిదండ్రులు చెబుతున్నారు. మొత్తం ముప్పై నాలుగు మంది విద్యార్థులుండగా అందులో పద్నాలుగు మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మిగిలిన విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉంది. ఇద్దరు విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉన్నట్లు విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు. భోజ్యతాండాలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్నం పప్పు, అన్నంతో పాటు కోడిగుడ్డు పెట్టారని, అది తిన్న గంట తర్వాత విద్యార్థులు ఒక్కొక్కరుగా పడిపోయారని స్థానికులు చెబుతున్నారు. పప్పు వల్ల ఫుడ్ పాయిజన్ అయి ఉంటుందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కోడిగుడ్డుతో పాటు అన్నం వండిన బియ్యంలో కూడా నాణ్యత లేదనేది మరో ఆరోపణ. గతంలోనూ ఇదే భోజ్యాతాండా ప్రాథమిక పాఠశాలలో భోజనం సరిగ్గా లేదని విద్యార్థులు ఫిర్యాదు చేశారని వారి తల్లిదండ్రులు ఆరోపించారు. అధికారులు అస్సలు పట్టించుకోవటం లేదని, విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందుతుందో లేదో కూడా తనిఖీ చేయటం లేదని తల్లిదండ్రులు మండిపడుతున్నారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు హడావిడి చేయటం తప్ప హాస్టళ్లలో మధ్యాహ్న భోజన పథకం పైన సరైన పర్యవేక్షణ లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా జరగరాని జరిగి పిల్లల ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత వహిస్తారని నిలదీస్తున్నారు తల్లిదండ్రులు.
काय નથી डॉक्टर को वो डायरेक्ट न कह सकते तम सामान डॉक्टर को।
కొంచెం బయటికి వెళ్ళరా ప్లీజ్. సార్ మీరు కూడా కొంచెం అంటే ఫోటో తీసిన వాళ్ళు కొంచెం సైడ్కి వెళ్ళండి, కెమెరాలు కాకుండా ఫోటో తీసి కొంచెం బయటికి వెళ్ళండి ప్లీజ్. అంటే బయటికి వెళ్ళండి, బయటకు వచ్చేయండి ఇక. రండి. బయటికి వెళ్ళండి బ్రదర్.
మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలోని రెండు మున్సిపాలిటీలలో నిన్న మొన్న మొదటి రోజు, రెండో రోజు మందకోడిగా నామినేషన్ పర్వం కొనసాగింది. నేడు జోరందుకుంది. నిన్న మొన్నటి దాకా ఎటూ తేల్చుకోలేని రాజకీయ పొత్తులు తుది దశకు చేరటంతో ఆశావాహులైన అభ్యర్థులు రాజకీయ పార్టీ నుంచి బీఫామ్ పొంది నామినేషన్ వేస్తుండగా బీఫామ్ రాని అభ్యర్థులు సైతం స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగుతున్నారు. దీంతో చివరి రోజు కే సముద్రం మహబూబాబాద్ మున్సిపాలిటీలో నామినేషన్ జోరు ఊపందుకుంది.
మరి ఇక ఏందనుకుంటున్నావు, ఒక్కొక్క వ్యవస్థలో ఒక్కొక్క తీరు ఉంటాయి.
మాకు కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీకి మాకు పొత్తు కుదరడం జరిగింది. సిపిఐఎం పార్టీకి ఐదు వార్డులను ఇవ్వడం జరిగింది. నాలుగో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై పదిహేనో వార్డు, పదహారో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై వార్డు, ఈ ఐదు వార్డులు కూడా ఈరోజు ఒక ఒక నామినేషన్ వేసాం. రేపు మొత్తం కూడా నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ ఐదు వార్డు కూడా గెలుస్తాం, ప్రజలు గెలిపిస్తారు. ఎందుకంటే ప్రజా ఉద్యమం, ప్రజా సమస్యల మీద పనిచేసేది మేమే కాబట్టి గెలిపిస్తారని. ఈ వచ్చేటువంటి ఒక ప్రజా ప్రాతినిధ్యం ఏదైతుందో ప్రజా ఉద్యమాలకు, ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ఉపయోగిస్తామని చెప్పేసి అని. అందుకని ప్రజలందరూ కూడా మానుకోట పట్టణ ప్రజలు సిపిఐఎం పార్టీకి పోటీ చేసినటువంటి ప్రాంతాల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి, అదేవిధంగా సిపిఐఎం బలపరుస్తున్నటువంటి అభ్యర్థులను కూడా గెలుపు కోసం సిపిఐఎం పార్టీ తప్పకుండా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చేసి పోటీ చేయడం జరిగింది. అతి తక్కువ ఓట్ల వేముల సురేష్ కుమార్ ముప్పై మూడవ వార్డు అభ్యర్థిని టీఆర్ఎస్ తరఫున తోటి ఓడిపోవడం జరిగింది. ఈసారి కేసీఆర్ గారి ఆశీస్సులతోటి టీఆర్ఎస్ పార్టీ తరఫున ముప్పై మూడవ వార్డు తరఫున మంచి పోటీ చేస్తున్నాను. ప్రజలు ఆశీర్వదించి మంచి మెజారిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
పద్మం ప్రవీణ్ కుమార్, మహబూబాబాద్ మున్సిపాలిటీ యొక్క ముప్పై ఆరో వార్డు నందు బీసీ జనరల్లో పోటీ చేయుచున్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. ప్రజలందరూ నేను ఎన్నికల్లో గెలిచిన వెంటనే వార్డు అభివృద్ధిలో పాలు పంచుకుంటాను. కావున నా యందు దయ ఉంచి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని ముప్పై ఆరు ముప్పై ఆరవ వార్డు ప్రజల్ని కోరుకుంటున్నాను. ముప్పై ఆరవ వార్డు ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి పనులు చేసే అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను చూసి నాకు ఓటు వేయవలసిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
ముప్పై నాలుగో వార్డు అంటే వార్డు అనే కాదు, అది అంత ముప్పై నాలుగో వార్డు అంటేనే నా కుటుంబం. నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు లెక్కనే ఉంటానని చెప్పి గత పది సంవత్సరాల నుంచి కూడా నన్ను గెలిపిస్తున్నాను. నేను చేసిన అభివృద్ధిని చూసిళ్ళు.
మేడారం జాతరలో పోలీసుల ఓవర్ యాక్షన్ చోటు చేసుకుంది. భక్తులు పోటెత్తడంతో సమ్మక్క ప్రధాన ద్వారం వద్ద కొందరు భక్తులను నేరస్తుల్లాగా ఈడ్చుకెళ్లి లాఠీలతో విచక్షణారాహిత్యంగా దాడి చేశారు. ఈ దాడిలో పలువురు భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. పోలీసుల తీరుపై మండిపడ్డారు భక్తులు. ఆలయం వద్ద ఆందోళనకు దిగి నినాదాలు చేశారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
పలు కార్యక్రమాల్లో పాల్గొన్న అరుణ్ జూపల్లి. అగ్ని ప్రమాద బాధిత కుటుంబానికి అండగా నిలిచిన కాంగ్రెస్ నేత నల్లపోతుల గోపాల్. జేసీబీలతో ప్రసాదాన్ని మిక్స్ చేశారు. నిలువెత్తు బంగారం సమర్పించిన బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్. మేడారం జాతరలో పోలీసుల దాడి, భక్తులపై లాఠీఛార్జ్. బీజేపీలో చేరిన బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.